ఏరా దుబ్బరొట్టె, ఏ
ఎన్నిసార్లు తిరిగినా పెళ్లి చూపులు కాలేదన్నా.
పెళ్లి చూపులు సరిపోలేదా? మళ్ళీ ఏం చేయమంటావు అబ్బా నేను?
నువ్వే ఏందో చేస్తే పెళ్లి జరిపించి ఎట్లా చేస్తే.
మళ్ళా నాకు తెలిసిన పంతులు ఉన్నాడు, ఉండు సెల్ ఆడుంది, తీసుకొని వచ్చి ఫోన్ చేస్తా.
ఉండు ఉండు ఉండు, అందుకే జాతకం తెచ్చిండేది.
జాతకం ఇద్దులే, యాది ఇదేనా నీ జాతకం? సరేలే, అందులో పంతులకు ఫోన్ చేస్తా.
చేయనా పెళ్లి కాలన్నా.
అంటే మెసేజ్ పెడతాలే పంతులు కోరిక, చూసి వస్తాడు.
పెట్టు.
రిప్లై కానీ ఇచ్చినాడు, వస్తాడంట. వస్తే అప్ప నీకేం దోషాలు ఉన్నా కానీ చెప్తాడు, దాన్ని బట్టి మనం చేద్దాం, సరేనా?
సర్లే అన్న, నా ఎట్లా అట్లా బిరిబిరి ఎట్లా చూసాను.
సరేలే అయితే మళ్ళీ వస్తా అంటాడు, మనం అంతలేకి ఏదైనా పని ఉంటే చూసుకుందాం.
నా పంతులు ఇంకా రాకపోయా.
వస్తాను లేరా, అయ్యో వచ్చినా.
చెప్పండి నాయన.
రా స్వామి, కూర్చో స్వామి, ఈడ
ఏంటి?
పంతులు గారు రండి, కూర్చోండి.
కూర్చోండి స్వామి.
అబ్బా, కృషి చేసినారు బాగానే. చెప్పండి నాన్న, నేను పిలిపిల్లడానికి కారణం ఏమి?
ఏమి లేదు స్వామి, మా ఈ dubbarottegadu ఉన్నాడు కదా, ఈయనకి యాటికి పోయినా పెళ్లి సూపులు అనేది,
ఉమ్, ఉమ్, ఉమ్,
పెళ్ళే కాలే నాకు.
ఆ,
పెళ్లి సూపులు సరిపోలే, అట్టర్ ఫ్లాప్ అవుతున్నాడు స్వామి.
అవునా? ఏం చేద్దాం? సరే, నాకు తన జాతకం ఇస్తే నేను చూస్తా, ఏమైనా దోషాలు ఉన్నాయేమో.
జాతకం స్వామి, అదే తెచ్చినాడు జాతకం, ఇగో చూడండి స్వామి.
జాతకం ఏందేనా ఇది?
బాగుందా స్వామి?
దీనికి పెళ్ళేంత వరకు బరివేప, దీనికి పెళ్ళేంత వరకు బరివేప.
ఏం స్వామి?
ఈ దోషం పక్క దోషాలు ఉన్నాయి, మూడు విపరీతమైన దోషాలు ఉన్నాయి. దీనికి ఇప్పుడే కాదు నమ్మకాలు.
స్వామి
దోషాల గురించే చెప్తాను. ముఖ్యానికి విషయం చెప్పుకోవాలంటే వీనంత దరిద్రుడు ఈ ప్రపంచంలోనే ఉన్నాడు. వీనంత దరిద్రుడు ఈ ప్రపంచంలోనే ఉన్నాడు. వీనికి పెళ్లి యోగమే లేదు నాకు తెలిసి. దీంతో దీని జాతకం ప్రకారం
ఏం స్వామి?
ఏంది నా పంతులు రావడం రావడమే ఈయనంత దరిద్రుడు, ఈయనంత పెళ్లి కాదని జరుగుతా అన్న డైలాగులు.
ఏరా నువ్వు చిన్న కొడుకు పోయి అట్లా చెప్తాడు,
ఇందులో జాతకాలు అట్లే ఉన్నాయి, మళ్ళీ అవుతుందే కదా ఇది.
నీ జాతకం అట్లుంది, మళ్ళీ ఏం చెప్తావు?
ఈ డూబుగాడు అయితే దాన్ని నువ్వు డూబులుగా మిల్తుకత్తావు.
మళ్ళీ ఏం చెప్తావు?
ఈ డూబుగాడు అయితే దాన్ని నువ్వు డూబులుగా మిల్తుకత్తంటావు.
వందల పెళ్ళిళ్ళు చేశాను రా
వాంతేం లేదు స్వామి, వానికి తెలుదు.
నీకేం పిచ్చి గీతలు గీసి అన్ని
మూర్ఖుడా.
ఇప్పుడు ఆ దోషాలు ఏంటివో చెప్పు స్వామి.
మా మీద ఎందుకుంటావు?
చెప్తా స్వామి, అద్వైత చెప్పనీకే కదా నేను వచ్చింది. అది
ఏమి దోషాలో చెప్పు స్వామి. అది
చెప్తా స్వామి,
చెప్పు స్వామి, చెప్తా స్వామి అంటే ఎట్లా?
చెబుతా. నేను బలంగా ఉండే మూడు జాతకాలు చెప్తాను చూడి. ఫస్ట్ వచ్చేసి వాతల దోషం ఉంది,
వాతల దోషము.
అది కూడా బలంగానే ఉంది. రెండు కుజ దోషం ఉంది, ఇది కూడా పర్వాలే బాగానే ఉంది. మూడు ముఖ్యమైనది, అతి ముఖ్యమైనది నాగదోషం ఉంది.
ఏరా ఇన్ని దరిద్రపు దోషాలు, ఇన్ని దరిద్రపు
ఏంది నా
ఇతనుకు
ఈ పంతులు చూడు, రావడం రావడమే అన్ని దోషాలు అంటున్నాడు.
దోషాలు ఉన్నాయంట నీకు. నీ దరిద్రం అట్లా కాలేదుంది.
బాలుడా, నీకు ఆ దోషాలు అందుకోనే నీకు పెళ్లి కాలేదు. ఈ మూడు దోషాలు గిన చూసుకుంటే గిన ఖచ్చితంగా నీకు పెళ్లి అవుతుంది.
మళ్ళీ చెప్పు, యా దోషాలు మళ్ళీ చెప్పు.
లేదంటే గిన ఎన్నిసార్లు చెప్పాలా నీకు?
అవు అవు గుర్తుకొచ్చినాయన.
వాతల దోషము
వాతల దోషం అంటే ఏంది? వాతల దోషం, కుజ దోషం, పాము దోషం అంటాడు.
నీకు అవి మూడు చేసుకున్నా
నన్ను మటా గుడిపిల్లని మీ ఇద్దరు ప్లాన్ వేసినారు.
ప్లాన్ కదరా, నీకు శని అట్లా కలబడింది, దానికి పరిష్కార మార్గాలు ఏమన్నా ఉన్నాయి స్వామి?
ఈ ఆడు దుబ్బలో దొరికిన బుక్కులన్నీ దగ్గచ్చి చదువుతాడు.
ఉన్నాయి
ఏంటి ఇవన్నీ?
అది పంచాంగం.
తాళపత్రాలు
మా విధంగా పిచ్చి గీతలన్నీ గూసి దింగి ఆడన్ని తెచ్చి పెట్టారు.
కొడతాడు మెట్టు పీక్కొని పంతులను అట్లా అంటే వాంతేం లేదు స్వామి. ఆ పరిష్కార మార్గాలు ఏంటో చెప్పు స్వామి.
చెబుతా నాయన. నాయన, దీనికి పరిష్కారం అడిగావు కదా నువ్వు, చెబుతాను చూడు.
అవును స్వామి, ఆ పరిష్కారం ఏందో చెప్పు స్వామి.
ఫస్ట్ది వాతల దోషం. ఈ బాలుడు నీకేమవుతాడు?
తమ్ముళ్ళే స్వామి వాడు.
మీ తమ్ముణ్ణి వంటింట్లో గ్యాస్ దగ్గర తీసుకుపోయి 2 6 mm కడ్డీ బాగా ఇంత జంపు తీసుకొని బాగా కాల్చండి.
బాగా ఎర్రైనా స్వామి?
బాగా ఎర్రగా కాల్చి వీలైతే కొంచెం కారం పొడి కానీ చల్లండి తల మీద.
అవునులే.
వీని తూర్పుకు తిరగమని ఆ రెండు కడ్డీలు తనకి పెట్టేసేయి. ఇంకా వీని తూర్పుకు తిరగమని ఆ రెండు కడ్డీలు తనకి పెట్టేసేయి. ఇంకా గుద్దకు పెట్టేసేయి.
ఏడ పెట్టాలి స్వామి?
ఇంకా ఇంకా
వెనకల గుద్దకా ఇట్లా, వెనకల గుద్దకా ఇట్లా.
ఆ దోషం వెళ్ళిపోతుంది. అప్పుడు పెళ్లి సంబంధాలు వస్తాయి. ఇంకా రెండోది చెప్తా, కుజ దోషం.
అవునులే. కుజ దోషం స్వామి.
ఇదిగోనా ఇతని బట్టలన్నీ ఇప్పేసి ఇతని వస్త్రాలు తీసేసిన తర్వాత ఒక చాట తీసుకోవాలి.
చాట్ అంటే స్వామి?
ఇది తీసుకొని తనకు ముందర ఇలా పెట్టుకొని,
అంటే దారంతో కట్టాల స్వామి?
తీసుకొని తనకు ముందర ఇలా పెట్టుకొని దారంతో కట్టేసి ఊరంతా తిరగమను, ఊరంతా తిరగమను.
అంటే దారంతో కట్టాల స్వామి అది? ఈయన్ని
అప్పుడు పెళ్లి సంబంధం సరిపోతుంది. మూడోది నాగదోషం.
ఇది చెప్పు స్వామి.
ఇది ముఖ్యమైనది, బాగా అయినండి బలడా ఇను. ఇది చేస్తే ఖచ్చితంగా నీకు పెళ్లి అవుతుంది. మూడోది ఏమంటే ఒక 5 పాములు కానీ లేదంటే 6 పాములు కానీ పట్టుకొచ్చి తాళ్ళతో కట్టేసి మెల్లి వేసుకొని డ్యాన్స్ చేయాలను.
వాడేనా స్వామి?
వాడే డ్యాన్స్ చేయాలి. అప్పుడు ఇతనకు ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి,
లే పంతులుగా, వాతల దోషం అని 6 mm కడ్డీలు నేను గుద్దలేక పెట్టుకోవాలా. లే పంతులుగా, వాతల దోషం అని 6 mm కడ్డీలు నేను గుద్దలేక పెట్టుకోవాలా కాల్చి.
తొలగిపోతాయి.
దానికి మళ్ళీ కారం పొడి పెట్టాలంట. ఈ చూడు, ఈడన్నా బూదిండు, నీకన్నా తెలివి లేదు మటలో సోది.
ఏ బాలుడా, నీకు అలాగే ఉన్నాయి.
గుద్దలే పెట్టుకుంటే ఇంత ఇంతలా వాటి ఏడు మళ్ళీ ఇట్లా పెట్టుకొని తిరగబడుతుంది వెనక్కి.
ఇప్పుడు చెప్పనీరా,
ఉత్త ఊరంతా దాయర్ లేకుండా కట్టుకొని తిరగల.
ఏది కట్టుకొని
ఈ మూడు చేస్తానే,
అది చేత
నువ్వు పెళ్లి కావాలంటే తిరగల.
అది కట్టుకొని తిరిగితే నాకు దెంగి చచ్చిపోతాను బాయిలో దుంకి.
ఈ మూడు చేస్తానే నువ్వు ఖచ్చితంగా శుభవార్త అంటావు. ఇక చూడు, శుభవార్త.
నువ్వు అన్ని మట్ట కుడిపించేటువంటి ఆడాడు దుబ్బలోటువంటి దెంకొచ్చిన మట్ట కుడిపించము.
ఇంకా మేమేం చేయలేం.
పాములు మెల్లె వేసుకుంటే ఏడాడు పీకితే నాకు ఏడాది ఏం గల పెళ్ళి వేసుకొని డ్యాన్స్ చేయాలి.
ఇప్పుడేం బలడా, ఇతను చేసుకుంటాడా చేయలేడా? మూడు పనులు చేయలేకుంటే ఇంకేం చేయలేడు.
వాని ఇష్టం స్వామి, చేసుకోకుంటే పెళ్లి కాదు అంతే, మనం ఏం చేస్తాం?
నన్ను పిలిచారు, దానికి విరుగుడు చెప్పాను.
నా యాద పెళ్లి కానీ చేసుకోదు అట్లే అంతా. ఈడు చూడు, ఆ శిక్ష మీద గుడ్డి కట్టిన గుద్దులే పెట్టుకుంటే నీ ఏమైతా?
నీకున్న దోషాలు బట్టి అవే చెప్పాల్సింది.
నీకేం కాదులేరా, ఇప్పుడు అయిపోయి చెప్పిన ప్రకారం ఏం చేస్తా అంటే కాదు స్వామి, ఇప్పుడు నేను చెప్పే కరెక్ట్.
నీ జాతకం ప్రకారం అలాగే ఉన్నాయి.
ఇప్పుడు 6 mm కడ్డీలు
చేసావంటే 2024 5వ నెలలో కల్లా నీకు పెళ్లి అవుతుంది. దాటిపోయింది
కాదు స్వామి, ఇప్పుడు నేను చెప్పేది స్వామి, ఇప్పుడు 6 mm కడ్డీలు అంటే నేను చెప్పినట్టు చేస్తే నేను సన్నగా పెడతా లేరా.
ఖచ్చితంగా.
ఏమంటే ఇప్పుడు ఈడుంటాడు కదా, గ్యాస్ ఆన్ చేస్తా స్వామి, ఇంత మూరేరు మూరేరు దంపు 2 6 mm కడ్డీలు కొండపోతా, గ్యాస్ మీద బాగా ఎర్రగా కలుపుతా, అంత కారం పొడి చల్లమన్నావు కదా చల్లుతా, వాడిని ఏమిలే ఫస్ట్ దేవుణ్ణి నువ్వు
కాల్చు.
అట్లే
ఉండరా నాయన నేను చెప్పని, ఇదిగో
అతను పెట్టిన వెంటనే ఆ ప్లేస్ లో ఈ కాగితం చెప్పుకో, నీ జాతకమే అది.
దేవుణ్ణి తలుచుకోని స్వామి, ఇది ఫస్ట్ తూర్పుకు తిరగమంట, తూర్పుకు తిరిగి వంగుతానే ఇట్లా అంటాను, ఇట్లా పెడతానే అయిపోతుంది.
మంచి పని, మంచి పని నాయన.
నువ్వు అట్లా దిగుతావు, నేను ఇట్లా పెడతా గుద్ద.
ఆ పని చేయండి నాయన, అప్పుడు ఇతని దోషం ఖచ్చితంగా తొలగిపోతుంది,
నువ్వే వంగుదురా స్వామి, నీ గుద్ద కారం పొడి తెచ్చి పెడతావు.
ఖచ్చితంగా తొలగిపోతుంది.
నువ్వే వంగుదురా స్వామి, నీ గుద్ద కారం పొడి తెచ్చి పెడతావు.
బుర్ర అట్లంటే పెళ్ళిళ్ళు కావురా మళ్ళా,
మళ్ళీ నువ్వన్నా చెప్పు, నా ఇంత పెద్ద దోషాలు పెడితే నేను ఉండాలా కావాలా ఏమన్నా?
ఎట్టోటి మాట్లాడుతా తట్టుకో. కాదు స్వామి, వాడు నిన్నంటే బాధపడుతున్నాడు, సింపుల్ గా పోయేటివి ఏమన్నా మార్గం ఉందా స్వామి?
చెప్పండి నాయన. సింపుల్ గా మనం పోయినంత ఈజీగా గ్రహాలకు పోవు కదా నాయన, పోతాయి ఒకవేళ చేస్తాను, కానీ కాకపోతే కొంచెం సంభావన ఎక్కువ అవుతుంది.
సంభవం ఎక్కువ అవుతుందంటారా?
ఎంత అవుతుంది స్వామి పంతులు?
అంటే ఒక 50,000 వరకు వస్తుంది నాయన సింపుల్ గా అంటే మీకు వస్తే గిన నా
నేను అప్పుడే అనుకున్నా మీరిద్దరు ప్లాన్ దెంగి 50,000 నాతో దెంగి షేర్ 25,000 పంచుకుంటే, 50,000 నాతో దెంగి షేర్ 25,000 పంచుకుంటారు కదా.
బుర్రా నేను అట్లా వాడినారా?
మా తెలుసు నేను నువ్వు ఎక్కడమ్మా, మీరిద్దరు కదరు కేడే కాదు, ఇద్దరు షేర్ 25,000 దెంగాలని నన్ను మట కుడుతారు.
నేనా 25,000 నేను కొంచెం
ఈయనకి ఊరికే దండ దెంగి ఈ ఊది ఊసి పంచ కట్టింది, ఈ సొట్ట బుక్కులన్నీ దెంగచ్చి నన్ను దెంగుతారు 50,000.
బుర్రా అట్లా కాదు కానీ ఎట్లా అట్లా డబ్బు ఏం అయిపోతే అయిపోయి నీకు పెళ్లి కల్లా నేను మాట్లాడతా తట్టుకో. కాదు స్వామి, అదంతా కాదు.
చెప్పు నాయన.
ఇప్పుడు అది ఆ పెద్ద పెద్ద దోషాలంటే చేయలేడు, ఏదైనా సింపుల్ దోషాలు ఉంటే చెప్పు స్వామి.
తనకు వాతల దోషం తొలగిస్తా, నాగదోషం తొలగిస్తా. మధ్యలో చెప్పానే ఆ దోషం ఒక్కటి పోవాలి, అదొక్కటి చేసినా చాలు ఇతను పెళ్లి అవుతుంది. కుజ దోషం, అదే చేట దోషము ఏం లేదు నాయన.
శాట దోషమా స్వామి?
తన వస్త్రాలన్నీ తొలగించి ఆ తర్వాత నేను ఇచ్చిన చేట తను కట్టుకొని ఊరంతా తిరగమను, ఖచ్చితంగా పెళ్లి అవుతుంది.
అంతేనా స్వామి?
కాకపోతే అంతకంటే ముందు నా సంభావన ఖచ్చితంగా ఇవ్వాలి.
ఇస్తాంలే స్వామి, చెప్తాలే స్వామి మా వానికి.
చెప్పు నాయన.
ఏం లేదురా, సంభావన 50,000 పోతే పోయింది, ఇద్దాము నీకు. ఫస్ట్ దోషం ఉండలేదా వాతలది, వాతలు పెట్టేది అదే ఎత్తేసినాడు, లాస్ట్ది పాములు ఎత్తేసినాడు, ఈ మధ్యలో వచ్చి ఇది చెప్పినాడు మనకు స్వామి.
అవును అవును.
మొత్తం అన్ని గుడ్డలు పేసి ఈ ముందర ఇట్లా ఈ షాట్ ఇట్లా నువ్వు ఎట్లా కట్టుకో, ఇట్లా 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 కట్టుకొని ఇట్లా కట్టుకొని ఊరంతా తిరుగుతూ అనుకో, ఇంకా నీ నీ దోషం పోయి పెళ్ళి అవుతుంది.
అదొక్కటి తెచ్చే చాలు నాయనా నీకు.
లే పంతులుగా కుర్చీ మడత పెట్టి దెంగితే మెడలు ఇట్లా పోతాయి నీకు.
ఏం నాయనా?
లే పంతులుగా కుర్చీ మడత పెట్టి దెంగితే మెడలు ఇట్లా పోతాయి నీకు.
ఏం నాయనా?
ఇంకా మంత్రాలు చెప్పే కానీ కాదు నీకు.
ఏదో మీరు చెప్పారని వచ్చానా? ఏనతను ఆ బాలుడు అట్ట మాట్లాడతాడు?
మీ ఇద్దరికి తెలియలేదు నా వార్తలు మీరు.
ఏమిరా?
ఆ వాతలు పెట్టి ఇచ్చుకొని పాము దోషమే మేలుంగా. ఇది కట్టుకొని పోయినావు అనుకో ఊర్లోకి
అదే ఎట్లా ఇది గుడ్డలన్నీ
యాడాడుండి తిక్కపు కుక్కలన్నీ వచ్చి పిర్రెలు పిర్రెలు బీకులు పిర్రెలే ఇంకా మాయమైపోతున్నాయి.
గుడ్డలన్నీ
యాడాడుండి తిక్కపు కుక్కలన్నీ వచ్చి పిర్రెలు పిర్రెలు బీకులు పిర్రెలే ఇంకా మాయమైపోతున్నాయి.
అట్లంటావా?
అట్లా కాక ఏ ఇక కట్టుకుంటే మానం పోతుంది నాకు.
మళ్ళీ ఎట్లరా
ఈ పంతులు కానీ కట్టుకొని తిరగమని ఒకసారి.
ఇప్పుడు నీకు పెళ్లి కాదురా ఇవి చేయకపోతే?
కాకపోతే మళ్ళీ నేను అట్లే ఉండిపోతే ఈ చూడు ఈడు ఎట్లా చెప్తాడని.
కాదు పంతులు, నువ్వుగా నిన్ను నీ దోషాలు తక్కువ దోషాలు చెప్పమంటే మా వాడు ఉత్తపిత్తలు ఈ శాట కట్టుకొని పోలంటే ఎట్ట పంతులు?
ఖచ్చితంగా అవుతుంది నాయనా. తన మీరు నాయనా, నేను కాకపోతే ఇంకొక పంతులు తీసి చూపించండి.
మళ్ళీ 50,000 లెక్క దొంగలంట. మీరు నాకు ప్లాన్
ఏమోలే,
తన ఇచ్చిన జాతకం అలాగే ఉంది.
తెంగినారు లేనా మీరు?
50,000 తేం కానీ అయిపో వచ్చిన దానికన్నా 10,000
లేదు
ఏంది లేదు.
లేదంటే ఎలా నాయనా? నేనైతే శాపం పెడతా.
మళ్ళీ ఇచ్చులేనా
నాకు తెలుసు స్వామి, ఏమన్నా ఈ శాట కట్టుకుంటావా కట్టుకోవా నువ్వు?
నువ్వు స్వామికి ఆపరిస్తావు స్వామి. ఈ శాత కట్టుకుని నువ్వు తిరుగుతావు ఊరంతా.
నాకేంటికి నేనా? నాకుందే జ్యోతికం అట్లా కాదు, ఇలాంటి జాతకం
ఓ 50,000 ఇస్తాను.
అవన్నీ కాదు, నస
మళ్ళీ
నాకుందే చెప్పండి.
పంచాయతీలు.
చూడు ఏం ప్లాన్ తెంగినాడు. మేమైతే మడ్డ గురిచిపోతానే అయిపోయింది.
పిలిపించింది మీరు.
నువ్వు గుడ్డలు ఇటు చేసి ఇదో ఇటు చేయపోరా, ఏం కాదు కానీ
ఏం వద్దులే
ఏందేమవుతుంది
నా ఆ పాములే మేలేనా, పాముంది వాతల్ది మేలు, ఆ పాముల దగ్గర మేలే, అది వద్దులే
మళ్ళీ వాతల్లో నేను కాగబెడతా నా కడ్డీలు మళ్ళీ పోయి
వద్దులే వద్దులే యాదొద్దులే, నీకు పంపిద్దామున్నా వద్దులేనా.
పెళ్లి కాదురా నీకు.
ఏ కాకపోతే నేను నుంచి పంపిద్దాము. ఇట్లే పెడితే కానీ గుద్దలే కడ్డీలు చెక్కబడ్డాడు.
నీకు నువ్వు నీకు పెళ్లి కాకపోతే ఊర్లో అంతా ఆడింగల్లా కొడుకు అనుకుంటారు.
ఆడింగ లాగుడికి అనుకోండి.
నీకోసం ఇగో ఇలా యజ్ఞ పూజలు కూడా చేస్తాం మేము, నువ్వు ఇచ్చిన 50,000 సంభావంతో.
అమ్మ లెక్క కోసం ఇంత సాగు తెచ్చిపోతున్నావురా
గుద్దలో పెట్టుకొని మర్చుకొని మేము మడ్డది. నువ్వు అన్ని లెక్క తెగపోయి మీరిద్దరు 50 సరి 25,000 పంచుకోలేదు.
పంతులు.
ఏంటి నాయన తను ఇలా మాట్లాడతాడు?
ఈయనతో పనిచేయ తెగదు కానీ ఎట్లా దేవని మనం పోదాంరా.
యాడన్నా గుళ్ళల్లో
వాని
పొలం పసండి.
ఉండు గుళ్ళల్లో చిన్న బుక్కులన్నీ దెంగచ్చి మాకు దెంగుతాయి.
వాడు అట్లే వాడు లెక్కిచ్చే రకం కాదు, వాని దోశలు వాడే పెట్టుకుంటాడు, మనం పదారా.
సరే నాయన, నేను పోయేస్తాను.
మా ఇడుసు నువ్వు మా ఇంట్లో ఇడుసు నువ్వు మేము మడ్డ చూసిపోతాం వాటితో.
అంటే నేను గుద్దంగా.